హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డూలను ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ రవ్వ లడ్డూలను చాలా సులభంగా మంచి రుచికరంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ విధంగా రవ్వ లడ్డూలు చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఎన్ని రోజులైనా కూడా గట్టిపడకుండా చాలా మృదువుగా ఉంటాయి. మరి నోరూరించే ఈ రవ్వ లడ్డూలను ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. రవ్వ లడ్డూలను చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోండి. మందంగా ఉంటేనే రవ్వ అనేది మనకి చక్కగా వేగిపోతుందండి. అందుకే మందంగా ఉన్న కడాయిని వేసి పెట్టుకోవాలి. తర్వాత దీనిలో ఒక మూడు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని కరిగాక మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను కొన్ని బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్లు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే కర్బూజా గింజలైనా తీసుకొని వేయించుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత దీనిలో ఒక మూడు కప్పుల వరకు రవ్వను వేయించుకోవాలండి. రవ్వను వేసుకోవాలి. అదే నెయ్యిలో ఒక మూడు కప్పుల వరకు రవ్వను వేసుకోవాలి. నెయ్యిలో రవ్వను వేశాక స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ గరిటెతో కలుపుకుంటూ రవ్వ మంచి కలర్ వచ్చే వరకు దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి రవ్వ లడ్డూలు చాలా రుచికరంగా ఉంటాయండి. లేకపోతే రవ్వ అనేది మాడిపోతుంది, లడ్డూలు అనేవి చెడిపోతాయి. దగ్గర ఉండి కలుపుకుంటూ రవ్వను వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి స్మెల్ అనేది ఏర్పడుతుందండి రవ్వ వేగినప్పుడు. ఈ కలర్ వచ్చే వరకు వేయించాక రవ్వను తీసుకొని మరొక ప్లేట్లోకి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో టిష్యూ పేపర్తో కానీ లేకపోతే ఏదైనా క్లాత్తో కానీ తుడుచుకొని ఒక కప్పు మీద ముప్పావు కప్పు వరకు చక్కెరను వేసుకోండి. మీరు కావాలనుకుంటే కప్పున్నర వరకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో చక్కెర వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకైనా చక్కెరను తీసుకోండి. స్వీట్ అనేది కరెక్ట్గానే సరిపోతుంది. చక్కెర మీకు ఎక్కువగా కావాలనుకుంటే రెండు కప్పుల వరకు తీసుకోండి. చక్కెర మొత్తం వాటర్లో కరిగాక ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఈ విధంగా కొద్దిగా స్టిక్కీగా అంటుకునే వరకు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న రవ్వ మొత్తం పాకంలో వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే గోరువెచ్చని పాలైనా వేసుకొని రవ్వ లడ్డూలను చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటాయి. ఈ విధంగా పాకంలో రవ్వను వేశాక ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కొన్ని పాలను వేసుకుంటున్నానండి. ఈ విధంగా పాలు వేస్తే రవ్వ లడ్డూలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. కొన్ని పాలు వేసి కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి రవ్వను మొత్తం సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా చేతితో నెయ్యి రాసుకొని రవ్వను మొత్తం ఉండలా చుట్టుకోండి. ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. సారీ అండి, వీడియో స్కిప్ అయిపోయింది. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాతనే ఉండలు చేసుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెం రవ్వను తీసుకొని మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో రవ్వను తీసుకొని ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోండి. రవ్వను మొత్తం ఈ విధంగానే లడ్డూలు చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో పాలైనా వేసుకొని రవ్వ లడ్డూలు చేసుకోవచ్చండి. చాలా రుచికరంగా ఉంటాయి. కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ రవ్వ లడ్డూలు చేసుకుంటే చాలా బాగుంటాయి. అంతేనండి, అన్ని లడ్డూలను కూడా ఈ విధంగానే చేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రవ్వ లడ్డూలు అనేవి చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కావాలనుకుంటే రవ్వ వేయించేటప్పుడు ఎండు కొబ్బరి పొడి అయినా లేకపోతే పచ్చి కొబ్బరి పొడి అయినా వేసుకొని వేయించుకోండి. కొబ్బరి పొడి వేసినా కూడా చాలా రుచికరంగా ఉంటాయి లడ్డూలు. రవ్వ లడ్డూలు అనేవి రవ్వను వేయిస్తేనే, చక్కగా వేయిస్తేనే చాలా రుచికరంగా ఉంటాయండి. ఈ లడ్డూలు అయితే చాలా రుచికరంగా ఉన్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.